హాయ్ అండి, welcome to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పుకున్నట్టు మొక్కలు తీసుకున్నాను కదా, నేను కేరళ నుంచి తెప్పించానని చెప్పాను.
ఆ మొక్కలకి potting mix రెడీ చేసుకొని ఇప్పుడు నాటుకుందాము.
వాటి కోసం నేను పార్ట్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అమెజాన్లో నర్సరీలో ఉంటాయి కదా పార్ట్స్, అవే ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి indoor plants కాబట్టి ఈ బ్లాక్ పార్ట్స్ ఆర్డర్ చేసుకున్నాను. వీటికి మళ్ళీ కొంచెం పెరిగిన తర్వాత మనం indoor plants అంటే ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి కొంచెం వేరే పార్ట్స్ సిరామిక్ లాంటివి కొనాలి కదా. సో అందుకోసం ఇవి నార్మల్గా తీసుకున్నాను అనమాట. పార్ట్ ఇన్ పార్ట్ మెథడ్లో మళ్ళీ వాటిని అరేంజ్ చేసుకుంటాను తర్వాత.
ఇవి 20 పీసెస్ తీసుకున్నాను నేను, 6 ఇంచెస్వి.
20 పార్ట్స్ కలిపి నాకు 300 లోపే పడింది. యాక్చువల్గా ప్రైస్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. చూసారు కదా పార్ట్ సైజు ఇలా ఉన్నాయి.
20 parts.
So ఇప్పుడు అన్నీ ఓపెన్ చేసుకుందాం.
కోకోపీట్ కూడా ఆర్డర్ చేసుకున్నానండి, 10 kgsది. ఇది కూడా 300 లోపే పడింది ప్రైజ్. 5 5 kgs black సపరేట్గా వచ్చింది. ఒక్కొక్క బ్లాక్ మనకు 75 లీటర్స్ వరకు అవుతుంది. మొత్తం కలిసి 150 లీటర్స్ కోకోపీట్ అవుతుంది. చాలా అవుతుంది అనమాట మనకి,
మనకు ఒకటి సరిపోతుంది ఇప్పటికి. ఒకటి వాటర్లో వేస్తున్నాను. ఓ కట్టి రెడీ.
చాలా మిగులుతుంది యాక్చువల్లీ.
స్టార్ట్ చేసిన.
ఒక సంచి తెపోయి. సో మనకి ఇది పట్టే బ్లాక్ పట్టే టబ్ లేకపోవడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇంకా ఈ కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అవ్వలేదు కాబట్టి ఇంట్లో ఏం లేవు. సో ఇట్లా కష్టపడాల్సి వస్తుంది.
Help, can I help you?
ఈ మట్టి ఆల్రెడీ ఇందులో ఎప్సమ్ సాల్ట్ ఇంకా
నీమ్ పౌడరా?
ఏమంటారు ఎప్సమ్ సాల్ట్ నీమ్ పౌడర్ కలిపేసాం ఆల్రెడీ. నేను వీడియో పెట్టాను కదా టెర్రస్ గార్డెన్ కుండీలు మడులు ఎలా కట్టుకున్నాను అనేది. సో ఆ వీడియోలో చూసే ఉంటారు. కొంచెం మిగిలిందనమాట, 2 ట్రాక్టర్లు పోయించుకున్నానని చెప్పాను కదా, మిగిలినవి ఇలా బస్తాల్లో పెట్టుకున్నాను. సో ఇప్పుడు అదే యూజ్ చేస్తున్నాను అనమాట. దీంట్లోకి ఇప్పుడు మనం కోకోపీట్ వాడి కోకోపీట్ మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి మొక్కలు. ఓకేనా?
ఓకే.
చెప్పడం మర్చిపోయాను, ఇందులో ఎరువు కూడా కలిపాము చూసారు కదా, ఈ బ్లాక్ బ్లాక్ అంతా ఎరువే అనమాట.
ఇప్పుడు కోకో పిత్తల్లో కలిపి కుండీలలో వేస్తారా మమ్మీ?
అవును, కోకోపీట్ ముందుగా అయితే బకెట్లో వాడుకుందాం. అక్కడ కొన్ని వాటర్ పోసి పెట్టాము ఆల్రెడీ. అది చూపి, ఇందులో మనకి టబ్ లేదు కాబట్టి దాని మీద డైరెక్ట్గా వాటర్ పోసి పెట్టాము. సో లూజ్ అయిపోయి ఉంటుంది, కానీ ముందుగా అయితే ఈ బకెట్లో వాడుకుందామని ఇది వాడుతున్నాను అనమాట. మనం మట్టి ఎంత తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో ఈ కోకోపీట్ తీసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మనకి indoor plants కాబట్టి 3-4 డేస్కి వాటర్ పోసినా పర్వాలేదు కాబట్టి ఈ కోకోపీట్ ఎక్కువ వాడుకుంటే మనకి బాగుంటుంది. అండ్ మనకి అటు ఇటు మార్చుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇంట్లో పెట్టుకునేవి. సో కోకోపీట్ ఎక్కువ వాడుకుంటే బెటర్.
తీస్తా. ఈ ఒక పాస్వర్డ్ ఉంటాయి, ఊరికే 2 నిమిషాలు కూడా అడుగుతుంది.
ఓకేనా?
ఓకే, నైట్ డ్రెస్ వేసుకొని.
ఇది రియో ప్లాంట్ అన్నమాట.
నియో ప్లాంటా?
చూసారు కదా, చాలా బాగుంది యాక్చువల్గా. ఇప్పుడే అయితే చిన్న చిన్న హోల్స్ లాగా ఇచ్చారు, చిన్న లైట్గా ఇచ్చారు. సో మనం ఈ కత్తెరతో గుచ్చుకుంటే కొంచెం ఇలా పెద్దగా అయిపోతాయి. సో నేను కొంచెం ఎక్కువగానే గుచ్చుతున్నాను. ఇవన్నిటికి కూడా చిన్న చిన్నవి ఇచ్చారు కానీ ఇన్ని అక్కర్లేదు,
ఒక 2-3 చాలు.
ఒక 6 వరకు చాలు. సో కింద అయితే ఆ హోల్స్ మూసుకునేలాగా కంకర రాళ్ళు పెట్టేసుకోవాలి.
రాళ్ళు కొన్ని పెట్టుకుంటే చాలా, ఎక్కువ పెట్టుకోవాలా?
కొన్ని పెట్టుకుంటే చాలు, అవి మూసుకుంటే చాలు. వీటిలోకి వెళ్ళి వాటర్ కిందకి ఈజీగా వెళ్ళిపోవడానికి అనమాట ఈ కంకర. అర్థమైందా?
దాని లోపల ఇప్పుడు శాండ్ వేస్తారా?
శాండ్ కాదు, మట్టి.
మట్టి.
ఈ మట్టిలో ఈ దీంట్లో శాండ్ కూడా కలిపాము. యశు అంటే గుర్తొచ్చింది నాకు ఇప్పుడు. మట్టి ఇసుక కూడా కలిపామన్నమాట.
కొన్ని సకలెంట్స్కి అయితే ఎక్కువ ఇసుకనే కలుపుకోవాల్సి ఉంటుంది, కానీ ఇప్పుడు మనం తీసుకున్న plants సకలెంట్స్ ఏం లేవు. సో అందుకని నేను ఇదే పెడుతున్నాను, ఓన్లీ ఇవే. మరీ నిండగా పెట్టుకోనక్కర్లేదు, మనం తర్వాత ఏమైనా ఇస్తూ ఉంటాం కదా,
ప్లాంట్ కూడా పెట్టుకో
తర్వాత ఏమైనా ఇస్తూ ఉంటాం కాబట్టి ఎరువు అలాంటివి.
అవసరం లేదు ఫుల్.
యాక్చువల్గా మొక్కలు పెట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటే బెటర్, కానీ నేను ఆర్డర్ చేశాను కానీ ఇంకా రాలేదన్నమాట, అందుకని ఇంకా ఇలాగే పెట్టేస్తున్నాను.
తర్వాత కూడా
కొంచెం అదుముకున్నట్టుగా చేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనకి పదన పదనే ఉంది కాబట్టి నీళ్ళు ఏం పోయక్కర్లేదు ఇప్పుడు. సో ఇదనమాట, చూసారు కదా రియో ప్లాంట్ చాలా చాలా బాగుంది. ఈ చెట్టుకైతే చాలా వచ్చాయి వేర్లు, ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు నాకు. సో మొత్తం కింది వరకు గుచ్చేయాలి.
మమ్మీ పెద్ద చెట్లు ఉంటాయి కదా, అవి కిందికి వంగిపోవా? అవి చెట్లు వంగిపోవా కిందికి?
అదే ఇప్పటికీ కొంచెం ఆగేలాగా ఏమన్నా కట్టి పెట్టాలి.
తర్వాత కొంచెం పెరిగినాక ఆగిపోతాయా?
ఇది I think wine ఏమో, మొత్తం ఇక్కడ ఇక్కడ అన్ని వేర్లే ఉన్నాయి.
వైన్ అనుకుంటా అట్లనే ఉంది. 3 2 1 గో. అప్పుడే అయింది కదా స్టార్ట్. 1 అవర్ దాకా ఉంది స్పేస్. పార్దు మంచి పట్టుకో, కింద పడితే అవుట్.
అన్ని plants బాగానే వచ్చాయి కానీ కొన్ని మాత్రం ఏమంటారు
వేర్లు ఇరిగిపోయినాయి.
వాటర్ ఎక్కువ అయిపోయి, మన వాటర్ కంటెంట్ ఎక్కువ అయిపోయి కొంచెం మురిగిపోయినట్టుగా అయిపోయింది.
అవి కూడా పెట్టుకోవచ్చా?
పెట్టుకో, ట్రై పెట్టి చూద్దాం. ఇగో ఇందులో ఇది స్పైడర్ ప్లాంట్ అంట, మొత్తం మురిగిపోయి వేర్లు కూడా వెళ్ళిపోయా వచ్చేసాయి దానికి. కానీ పెట్టాను, చూద్దాం బతుకుతుందో లేదో.
బతకకపోతే
బతకకపోతే బతకదు, బతకకపోతే అనేది క్వశ్చన్ ఏముంది, క్వశ్చన్ ఏంది, జాగ్రత్తగా తీసుకోవాలి.
పాస్ పాస్.
ఓకే, జాగ్రత్తగా ఇట్లా తీసుకొని ఇందులో పెట్టేసుకున్నా.
వీడియోలు ఉందా? ఉండు, ఎవరేమన్నా పాసా?
మనీ ప్లాంట్, దీని పేరు వేరే ఏదో ఉంది యాక్చువల్గా, కానీ
పెన్నీవర్ట్ అంటారు దీన్ని. యాక్చువల్గా ఇది వాటర్ ప్లాంట్, తెలియక నేను అందులో పెట్టేశాను. కానీ తర్వాత హోల్స్ లేని కుండీలో పెట్టుకొని పైన వాటర్ ఉండేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలాగే potting mix వేసేసి పైన వాటర్ ఉండేలాగా పోసుకోవాలి.
పాట్స్, బకెట్స్
ఈ క్రోటాన్స్ కొన్నింటికి వాటర్ ఎక్కువైపోయి వాటర్ ఇందులో పట్టిన వాటర్ ఇక్కడ దాకా వచ్చేసి అన్ని ఆకులు అన్నీ ఊడిపోయాయి అన్నమాట. సో
అయినా కూడా పెరుగుతుందా?
పెరుగుతుంది పర్లేదు. ఇవేమో ఇలాంటి మనీ plants అన్నింటికి ఇది పెట్టారు స్పాంజ్.
చిన్నగా
దీంట్లో ఇంకా పదన ఉంది, సో వాటర్ కొంచెం ఉంది. సో మనకి మొక్క బతుకుతుందని హోప్. సో అన్ని plants బాగానే ఉన్నాయని నా అభిప్రాయం.
Hope to
ఈ plants ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. చాలా తక్కువ ప్రైస్లోనే తీసుకున్నాను. మొత్తం కలిసి నాకు 1000 లోపే అయిందనమాట. సో మీరు కూడా
995.
తీసుకోవచ్చు కావాలనుకుంటే. సో దాంట్లో ఆ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్పాను, ఏ plants ఎంత ప్రైస్ రేంజ్లో పడ్డాయి ఏంటి అనేది, అండ్ ఎలా
ఆ వీడియో
చేసుకోవాలి బుకింగ్ అనేది కూడా ఆ వీడియోలో క్లియర్గా చూపించాను. సో కావాలనుకుంటే ఎవరైనా తీసుకోవచ్చు.
description.
చూసారు కదా, ఇది మన ఫినెండ్రాన్లోనే ఇంకో టైప్ అన్నమాట. చూసారు కదా, వేర్లు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ఎక్కడ నాటుకోవాలో కూడా అర్థం కావట్లేదు. కాకపోతే కిందికి నాటుతాను. అరే చేతి కాలు
Mommy, time is 7 o'clock.
చూడండి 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 చూడండి.
ఇలా అన్ని మొక్కలు నాటేసుకున్న తర్వాత వాటర్ కొన్ని కొన్నిగా పోసేసి అక్కడ పెట్టేసాను అనమాట. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయిందనమాట. మొత్తం పెట్టుకునేసరికి చీకటి అయిపోయింది, కనిపించలేదు. అందుకనే అయిపోయిన తర్వాత వీడియో చూపించలేదు. ఇంకా నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. కొన్ని కొన్ని వాడిపోయినట్టుగా అయిపోయాయి, చూడాలి ఎన్ని బతుకుతాయో. మళ్ళీ ఇంకో వీడియోలో అప్డేట్ ఇస్తాను ఎన్ని బతికాయి అనేది కూడా. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.
బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా బాగానే ఉన్నట్టు. ఎండ బాగా అవుతున్నట్టుంది, లోపలికి పెట్టేసేయాలి. గార్లిక్ వైన్ ఇక్కడ పెట్టాము.